అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. భారతదేశంలో ఉన్నటువంటి పంచముఖి ఆంజనేయస్వామి దేవాలయాల్లో ప్రధానమైనవి కొన్నే ఉన్నాయండి. అందులో ఎంతో శక్తివంతమైనది, మహామహిమాన్వితమైనది కర్ణాటక రాష్ట్రం రాయచూరులో తుంగభద్ర నది ఒడ్డున ఉందండి. ఆ పంచముఖి ఆంజనేయస్వామి దేవాలయాన్ని ఇవాళ మీకు చూపించబోతున్నాను. ఆ ఆలయాన్ని, ఆ ఆలయ విశేషాల్ని ఈ వీడియోలో చూడండి. మీ అందరికీ స్వామివారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోని చూద్దాం పదండి. అదిగోండి, అక్కడ కనిపించేదే పంచముఖి ఆంజనేయస్వామి దేవాలయం. కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లాలో ఈ పంచముఖి అనే గ్రామంలో ఈ పంచముఖి ఆంజనేయస్వామి ఆలయం ఉంది. అంటే తుంగభద్రా నదికి సమీపంలోనే, అటువైపు ఆంధ్రప్రదేశ్, ఇటువైపు కర్ణాటక, ఈ రెండు రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన పరమ పవిత్రమైనటువంటి ఆలయము పంచముఖి ఆంజనేయస్వామి ఆలయం. మీ అందరికీ చాలా వరకు తెలిసిందే, ఈ తుంగభద్రా నది దాటి అటువైపు వెళ్తే ఆంధ్రప్రదేశ్ వస్తుంది. అక్కడ మనకు మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ఆలయం ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే కదండి, అటు మంత్రాలయానికి ఇటు పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయానికి మధ్యలో సుమారుగా ఒక 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. తుంగభద్రా నది అటువైపు ఆంధ్రప్రదేశ్, ఇటువైపు కర్ణాటక రాష్ట్రం. అదిగోనండి, మాటల్లోనే మనం ఆలయం ప్రాంగణంలోకి అడుగు పెట్టాము. చూస్తున్నారు కదండి, ఇదే పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం. ఈ మెట్లు ఎక్కుకుంటూ మనము పైకి వెళ్ళాల్సి ఉంటుందండి. గమనిస్తున్నారు కదా.
పంచముఖి ఆంజనేయుని విగ్రహం 5 ముఖాలు, 10 ఆయుధాలతో భక్తులకు దర్శనమిస్తుంటుంది. పంచముఖి ఆంజనేయ స్వామిగా కొలిచే అవతారంలో హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరాహుడు, హయగ్రీవుడు ఉన్నారన్నమాట. హనుమంతుడు మైరావణుని సంహార సమయంలో ఈ పంచముఖి అవతారాన్ని ఎత్తాడు అని మనకు తెలుస్తుంది. మనం ఇలా ముందుకు వెళ్ళినట్లయితే ముందుగా మనము ఆంజనేయ స్వామి తాలూకు పాదాలు ఉన్నాయండి. ముందుగా మనం వాటిని దర్శించుకొని ఆ తర్వాత మనం గర్భాలయాలోకి వెళదాము. ఈ యొక్క పంచముఖి ఆంజనేయం ఏదైతే ఉన్నారో ఇది పంచభూతాలకు ప్రతిరూపంగా అని చెబుతారన్నమాట. పంచభూతాలంటే మనకు తెలిసిందే కదండి, గాలి, నీరు, ఆకాశం, భూమి, నిప్పు. వీటన్నిటినీ తనలో ఇముడ్చుకొని ఉండడం వల్ల పంచముఖి ఆంజనేయ స్వామి అని అంటారు అని తెలుస్తోంది. ఇక్కడ చూడండి, మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడేనండి ఇవే ఈ యొక్క ఆంజనేయ స్వామి పాదాలండి. ఈ గుడికి దర్శనానికి వెళ్ళే వాళ్ళు ముందుగా ఇక్కడికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఈ పాదాలకు తర్వాత గుడి లోపలికి వెళతారన్నమాట. తను చెబుతున్నారండి, ఇవి ఆంజనేయ స్వామి పాదాలు, పరమ పవిత్రమైనవి, దండం పెట్టుకోండి అని తను చెబుతున్నారు. మీ అందరికీ తెలిసిందే, శ్రీ మధ్వాచార్యుల ద్వైత సిద్ధాంతాన్ని అనుసరించిన శ్రీ రాఘవేంద్ర స్వామి తుంగభద్ర నదీ తీరాన ఉన్న మంచాలలో ఉన్నప్పుడు ఈ తుంగభద్ర నదికి యువతల సైడ్ ఉన్న గానాదల, భిక్షాలయ అనే గ్రామాల్లో దర్శించి ఈ గానాదల అంటే ప్రస్తుతం ఈ పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం ఎక్కడైతే ఉందో ఇక్కడ రాఘవేంద్ర స్వామి 12 సంవత్సరాలు తపస్సు చేశారని చెప్పేసి మనకు తెలుస్తోంది. ఇక్కడ కొండ గుహలో రాముని, ఆంజనేయుణ్ణి పూజించిన అనంతరం గురు రాఘవేంద్రుల వారు వెంకటేశ్వరుడు, మహాలక్ష్మి విగ్రహాలను కూడా చెక్కినట్లుగా చెబుతారు. ఈ ఆలయానికి వెనక వైపునే మనకు, ఈ ఆలయం వెనక వైపునే మనకు మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంటుంది. తాను మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ఇలవెల్పుగా చెబుతారు. ఎరుకలాంబ, ఎరుకలమ్మ అని కూడా కొంతమంది భక్తులు పిలుస్తూ ఉంటారు.
మనమిప్పుడు గర్భాలయంలోకి వెళ్తున్నామండి. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. గర్భాలయంలో మనకు పంచముఖాలతో ఆంజనేయ స్వామి కనిపించరండి. ఇక్కడ ఎలా ఉంటారంటే, ఈ పంచముఖి ఆంజనేయ స్వామిగా కొలిచే ఆ యొక్క హనుమంతుని అవతారాల్లో హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరాహుడు, హయగ్రీవుడు ఉంటారన్నమాట. అదిగో లోపల యాక్చువల్లీ ఫోటో కానీ వీడియో కానీ అలౌ లేదు. అయితే నేను అనుకోకుండా వెళ్ళి ఫోటో వీడియో కొంచెం తీసుకున్నాను. ఈలోపు వాళ్ళు అయ్యో ఫోటోలు వీడియోలు తీయకూడదని వారించారు. ఏదేమైనా అదిగో గమనిస్తున్నారు కదండి, ఇదే గర్భాలయం అండి. ఇక్కడే మనకు వీళ్ళందరూ కనిపిస్తారు. హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరాహుడు, హయగ్రీవుడు అన్నమాట. ఆ రకంగా పంచముఖి ఆంజనేయ స్వామి మనకిక్కడ దర్శనమిస్తున్నారు. అదిగో చూస్తున్నారు కదండి, ఇది గర్భాలయము. ఇక్కడ వీడియో తీయకూడదు. అయితే నేను తీయడం జరిగింది కొంత, తర్వాత అయ్యో తీయకూడదు అనేసరికి నేను ఆపేశానండి. దర్శనం చేసుకొని బయటికి వచ్చామండి. నిజంగా ఇక్కడ ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా మనకు ఈ సింధూర వర్ణం కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎక్కడెక్కడో సుదూర తీరాల నుంచి, కర్ణాటకనే కాదు ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర నుంచి ఎంతోమంది భక్తులు వస్తుంటారు. అటు మంత్రాలయానికి వచ్చిన వాళ్ళు ఇటు పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. ఇటు పంచముఖి ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చిన వాళ్ళు అటు మంత్రాలయం వెళ్ళి శ్రీ రాఘవేంద్ర స్వాముల వారిని దర్శించుకుంటారు. ఎందుకు అంటే ఈ కర్ణాటక ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఆలయాలు ఉన్నాయి కాబట్టి. పైగా ఇక్కడ ఈ యొక్క పంచముఖి దేవాలయం ఏదైతే ఉందో ఆంజనేయ స్వామిది, ఇక్కడ రాఘవేంద్రుల వారు సుమారుగా 12 ఏళ్లు తపస్సు చేశారు అని మనకు తెలుస్తోంది. కాబట్టి ఆ మంత్రాలయానికి ఈ పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయానికి ఒక లింక్ ఉంది అని మనకు తెలుస్తోంది. కాబట్టి అక్కడి వాళ్ళు ఇక్కడికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడికి ఖచ్చితంగా వెళుతూ ఉంటారన్నమాట. చాలా బాగుంటుందండి ఆలయము, ఆలయ పరిసరాలు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అంటే రణగొణ ధ్వనులకు దూరంగా మనం ఎక్కడో నగర జీవితం గడిపే వాళ్ళు ఇలా ప్రశాంతంగా ఎప్పుడైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఇలాగా ఈ ప్రదేశాలకు వెళ్ళి ఇవన్నీ చూస్తుంటే ఎంత మానసిక ప్రశాంతత, ఈ యొక్క ఆధ్యాత్మిక భావనలు అనేటివి వెల్లివిరుస్తూ ఉంటాయన్నమాట. ఇటువైపు ముందుకు వెళితే ఎరుకలాంబాదేవి అమ్మవారి ఆలయం ఉంటుందండి. అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ ఇటు వచ్చాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే శ్రీ రాఘవేంద్ర స్వామి వారి ఇంటి దేవత అంటే ఇలవేల్పు అంటారు కదండి, మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ఎరుకలాంబాదేవి ఆలయం వీడియో మన Sahitya TVలో ఉంది. మొన్ననే నేను అప్లోడ్ చేశాను. ఒకసారి మీరు చూడొచ్చు. అమ్మవారిని కూడా మీరు దర్శించుకొని అమ్మవారి కృపకు కూడా మీరు పాత్రలు కావచ్చు. ఇటు మనం మళ్ళీ బయటికి వస్తున్నామండి. ఆలయంలో దర్శనం చేసుకొని అటువైపు తిరిగి అక్కడ ఎరుకలాంబాదేవి అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ ఇటువైపు వస్తున్నాము. గమనించండి. ఇటు చూడండి, ఇక్కడ మనకు విశేషంగా ఆంజనేయ స్వామి పాదరక్షలుంటాయండి. పాదరక్షలు ఇక్కడ ఉండడం విశేషం. ఇంతకుముందు మేము 1-2 సార్లు వచ్చాము, అప్పుడు ఇక్కడ గమనించలేదండి. ఇటువైపు వచ్చాక ఇక్కడ తెలుస్తోంది. ఇక్కడ ఆంజనేయ స్వామి తాలూకు పాదరక్షలు 2 చిన్న చిన్న గుళ్ళ లాంటివి ఉన్నాయండి, అందులో ఉన్నాయి. అయితే ఒకటి పాత పాదరక్షలు అంట, మళ్ళీ ఒకటి కొత్తగా ఉన్నాయట. అంటే కొన్ని కొన్ని సంవత్సరాలకి మారుస్తూ ఉంటారట. ఇక్కడ చూడండి, రాఘవేంద్ర స్వామి విగ్రహం కూడా మనం గమనించవచ్చు. అదిగో ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఆ పంతులు ఇలా ఆ యొక్క పాదరక్షలతో మన తల మీద ఇలా తడుతున్నారు. అంటే ఆంజనేయ స్వామి ఆశీస్సులు మనకు లభించినట్టుగా మనం భావించాలండి. ఇవి పరమ పవిత్రమైనటువంటివి ఈ పాదరక్షలు. ఇక్కడ ఉన్నాయండి, అక్కడ ఉన్నాయి. ఇవి కాస్త పురాతనమైనవి, అవి కాస్త కొత్తవి. అంటే ఇవి పాదరక్షలే, అవి పాదరక్షలే. అదిగో చూస్తున్నారు కదండి, అలా తల మీద ఆ పాదరక్షలతో ఆ యొక్క అర్చకులు మనకు తల మీద కొట్టి ఆశీస్సులు అందజేస్తారు. ఇటు పక్కన కూడా అదిగో ఇక్కడ కూడా పాదరక్షలు ఉన్నాయి, గమనించండి. అదిగో లోపల. అయితే ఇవి ఏంటంటే దీనికి ఒక చాలా పవిత్రమైనటువంటి విషయం మనకు వాళ్ళ ద్వారా తెలుసుకున్నానండి. ఏంటంటే రాత్రి నుంచి రాత్రంతా ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఈ ఆలయము, ఈ ప్రాంగణం ఇదంతా సంచారం చేస్తారటండి ఈ పాదరక్షలు ధరించి. ఉదయం వచ్చేసరికి వీళ్ళు మళ్ళీ ఆలయంలోకి పంతులు, ఈ పూజారులు వచ్చేసరికి ఆ యొక్క పాదరక్షలకు దుమ్ము ధూళి అంటుకొని ఉంటుందట. మళ్ళీ వాటిని శుభ్రపరిచి మళ్ళీ అక్కడ పెట్టి పూజ చేస్తారంట. నిజంగా దీన్ని బట్టి ఆంజనేయ స్వామి వారి మహిమ, ఆంజనేయ స్వామి వారు ఈ ప్రాంతమంతా రాత్రంతా తిరుగుతాడని మనకు తెలుస్తోందండి. నిజంగా ఎంత గొప్ప ఆలయం అంటే అంత గొప్ప ఆలయము పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ రాఘవేంద్రుల వారు 12 ఏళ్ళు తపస్సు చేశారు అని మనకు తెలుస్తోంది. ఇది కర్ణాటక రాష్ట్రం అండి. ఇక్కడ కన్నడ ఎక్కువ మాట్లాడతారు, అంటే తెలుగు కూడా మాట్లాడతారు. ఎందుకంటే పక్కనే కదండి ఆంధ్రప్రదేశ్, ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే తుంగభద్ర నది ఉంటుంది. ఒక స్టీల్ డ్యామ్, అది స్టీల్ బ్రిడ్జ్ ఉంటుందండి. ఆ తుంగభద్ర నది మీద ఒక స్టీల్ బ్రిడ్జ్ ఉంటుంది. అది కూడా ఖచ్చితంగా చూడాల్సిందే. మనం ఇటు రాయచూరు నుంచి అంటే ఇటు పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని అటు ఆంధ్రప్రదేశ్ మంత్రాలయం వైపు వెళ్తున్నప్పుడు ఈ మార్గ మధ్యంలో ఈ తుంగభద్ర నది మీద ఆ స్టీల్ బ్రిడ్జ్ వస్తుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా వచ్చినప్పుడు ఆ బ్రిడ్జ్ మీదనే ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే మీరు మంత్రాలయం వస్తే ఖచ్చితంగా పంచముఖి ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకుంటారు. ఇటొచ్చినా అటు వెళ్ళొచ్చు, అటొచ్చినా ఇటు వెళ్ళొచ్చు. అంటే మనం రెండు ఆలయాలను దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉపాలయము ఎరుకలాంబాదేవి అని మహాలక్ష్మి స్వరూపమైనటువంటి అమ్మవారు కూడా ఉన్నారు. ఈ ఆలయం పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం వెనక భాగంలోని చెప్పాను. ఆ వీడియో మన Sahitya TVలో ఉంది. ఒకసారి వీలైతే ఆ యొక్క వీడియో కూడా, అమ్మవారి వీడియో చూడండి. ఆ అమ్మవారే శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఇంటి దేవత అని మనకు తెలుస్తోందన్నమాట. మనం ఇటు ముందుకొస్తే ఇక్కడ ఒక పంచముఖి ఆంజనేయ స్వామి పంచముఖాలతో ఒక విగ్రహం ఉంటుందండి. మీకు చూపిస్తాను. చాలా బాగుంది. అద్దిగో ఇక్కడండి, అంటే లోపల ఉంది. మీకు ఆ గ్రిల్లో నుంచి చూపిస్తాను. అదిగో ఇక్కడేనండి, గమనించండి. అద్దిగో చూస్తున్నారు కదండి, పంచముఖాలతో ఆంజనేయ స్వామి విగ్రహము. మరి ఇది ఎందుకో లోపల పెట్టున్నారు, నాకు అర్థం కాలేదు. అదిగో విగ్రహం చూడండి ఎంత బాగా ఉందో కదా. హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరాహుడు, హయగ్రీవుడు, 5 ముఖాలు. చూశారు కదండి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు కూడా షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ అందరికీ మరొక్కసారి ఆ పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Please watch, like, share and subscribe Sahitya TV.